Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదకొండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. Kurnool district in A P. Friends, మన ఈ సంతలో ఎక్కువ శాతం అయితే దేశపు కానీ కిలారి కానీ ఎద్దులైతే అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి మీడియం సైజ్ మంచి దట్టంగా ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఈ ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, మరి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
ఇవే ఒకటి ముప్పై చెప్పిన.
ఎన్ని జతలు వచ్చినాయండి వారము?
ఈ వారం మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి. గిలా భరోసా బాగున్నాయనా మూడు జతలు కూడా?
మన మన
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మా తుమ్మల వీడు.
తుమ్మల ఫ్రెండ్స్, మరి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడి కూడా
మనవే.
ఆ జతతో పాటు అలానే ఈ జత కూడా ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు?
ఇవి ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఇంకొక కాడ ఎక్కడ ఉన్నాయి?
ఇంకా ఇక్కడ ఉన్నది
ఈ జతనే. వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిది.
సరిపోతే
ఫస్ట్ నుంచి చెప్పు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది అన్న.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్. ఏం చెప్పినారు చిన్న?
ఇక తమ్ముడు ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవు,
ఏనా పళ్ళు
ఇది అన్ని ఆరు పళ్ళ మీద ఉంది.
ముర్రలతో ఉన్నాయా వాటలతో?
ఉన్నాయి.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అన్నేసింది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష చెప్పు.
లక్ష. ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్గా చెప్తున్నారు, లక్ష రూపాయలుగా. గిలాలు బాగుపోతున్నాయనా?
బాగుతాయి, గ్యారంటీ గెలలు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వేలంకూరు,
వెలంకూరు గ్రామం, మండలం దానికి దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం.
మీ నెంబర్ చెప్పండి. రైతులే కదా.
Six three double zero eight seven zero four three two.
Six three double zero eight seven zero four three two. Light ఇంకా పక్కన చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీడియం సైజులో ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి పళ్ళతో అన్ని కలిపిందట. ముర్రలతో ఉన్నటువంటి కోడెలు అని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఎన్ని జతలు వచ్చినాయండి వారం?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand friends. మరి ఇది ఒక్క కాడైనా ఇంకా వచ్చినాయి, ఇంకొక జత వచ్చినాయి.
ఇంకో కార్డు
రైట్. ఏమన్నా పళ్ళు ఉన్నాయా? కలిపినా అన్నీ కలిపి ఉన్నాయి.
వేసినా కడ
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఆదన్
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వర్సెస్ ఫ్రెండ్స్. మరి six two eight one zero six double one last zero one.
six two eight one zero six double one zero one.
Right. చూస్తున్నారు కదా, కలబకాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వ్యాపారస్తులు ఎవరికైనా కావాలంటే కొట్టుకుని మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
చేసిన
అన్ని కలిపినాయి. భరోసా బాగానే గెలానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిల్ గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఫ్రెండ్స్. మరి మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది పద్నాలుగు.
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది లాస్ట్ పద్నాలుగు.
ఎన్నికలు ఇచ్చువా
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బనికల్ వాసెస్లో సైజు ఏం చెప్తున్నారు కాడి?
ఆరున్నర పాటలు
అగ్రానికి వచ్చింది అగ్రా ఎడ్డలు గిరిజ కొంచెం.
కూడా మూవ్ అయితే లేదు.
ఒకటి అరవై ఐదు.
పెద్ద size one lakh sixty five thousand friends. మరి లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ కాడి
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్గా చెప్తున్నారు. ఆ రెండు జతలతో పాటు ఈ రెండు కూడా ఉన్నాయా? ఇవేం చెప్తున్నాను?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. చివరిగా ఈ కాడి వచ్చేసి ఏం చెప్తున్నాను?
ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. మరి లొకేషన్ మనకు తెలిసి. రైట్. మీ నెంబర్ చెప్తాను.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు లాస్ట్ అరవై ఏడు. కదా సూపర్ మాలాంటివే, నమ్మకమైన మాలాంటివే ఫ్రెండ్స్.
ఈ మాల్ ఇక్కడే కదా.
అలానే ఇక్కడ కూడా ఏం చెప్తాను కాడి రేటు?
కాడి రేట్ వచ్చేసి ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయి?
కడపలు
మలపులతో ఉన్నాయి. బౌతనే గిల్లలు అయితే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గెలాల్ గ్యారంటీ. మేము ముగి పుచ్చకల్మడ.
పుచ్చకల్ మాడ. రైట్. మీ నెంబర్ చెప్పండి, mobile number.
Mobile number nine three eight one two eight zero seven two four.
Nine three eight one two eight zero seven last two four. Right.
ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట. ఏనా మీవేనా ఇవి? ఏం దూడ ఒకటే ఉందా? దూడ
ఒకటేది మళ్ళీ ఆరు పళ్ళతో
ఏనా పళ్ళు ఆరు కలిపినట్లు లెక్క. ఫ్రెండ్స్ మరి దూడ మరి మూడు రోజులతో గాను మీడియం సైజులో ఉంది, పళ్ళతో అన్ని కలిపిందట. కనిపిస్తుంది మీకు. ఏం చెప్పినారు రెండు కలిపి?
ఇది రెండు ఎనభై ఐదు చెప్పండి.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ రెండు కలిపి. కాడేనా ఇవి సపరేట్ సపరేట్?
కాడే ఏమంటే దీని జత అప్పుడు పంపించింది జత కాదు దానికి.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
చిన్న వెళ్తే
చిన్న ఉల్తి వాసెస్.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు ఎనభై నాలుగు సున్నా ఆరు నలభై ఏడు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు ఎనభై నాలుగు సున్నా ఆరు లాస్ట్ నలభై ఏడు. Right. Heavy big size Killari cot price మరి కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ. ఏం చెప్తున్నా ఇవి కాడి రేటు? ఒకటి పదహైదు, one lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి ముప్పై, one lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. కిలోలు అంతేంట్రే.
గల ఏడన్న కడిగాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బెనకల్లనా.
బణికల వాసెస్లో, బళ్ళారి డిస్టిక్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా సీమ ఎద్దులు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది డెబ్బై మూడు.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది లాస్ట్ డెబ్బై మూడు. ఈ విధంగా ఉన్నాయి. ఎవరు నేరుగా మాట్లాడుకోండి.
మేము రైతు వాళ్ళకి రైతులకి ఫోటోలు.
ఏనా మీవేనే? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand price మరి లక్ష పదహైదుగా చెప్తున్నారు.
ఆని సమాధి
రైట్. పళ్ళని కలిపినాయనా?
అన్నా కడల మూలపులనా?
పళ్ళని కలిపినాయి కదా, మలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయి గిరాలు సిద్ధం పనులకి.
బాగున్నాయన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ప్యాప్లి.
ప్యాపిలి వాసేస్లో, నంద్యాల డిస్టిక్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు తొంభై ఏడు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు. రైట్. గురునాథ నువ్వే? ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి అరవై చెప్పినాడు.
ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. హెవీ బికెట్ సైజ్ కిల్లా. ఇవి బనికల వాసేసులు విశ్వ గారివి, ఆల్రెడీ కాంటాక్ట్ చేసాం కదా మనము. ఒకటి అరవై ఐదు అని చెప్పారు, చూశారు కదా.
ఏం చెప్పినారు తమ రేటు? ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు. ఏనా పళ్ళు? కమలపూలు. ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరి, తుగ్గలి మండల్, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. అలానే ఇదే ఒక్కటే కనిపిస్తుంది మనకు. ఏనా ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళు అని కలిపింది.
పల్లేసింది.
ఏం చెప్పిన ఇది రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలా?
ఎడమల.
ఎడం పక్క. కుడి పక్క ఏమన్నా? ఎడం పక్క అయితే నా గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Kothakota.
Kothakota, Dhone mandal, Kurnool జిల్లా. Nine six one eight nine three nine zero last nine eight right.
One eight nine three nine zero nine eight.
Friends మరి మొత్తం ఎక్కువ మొత్తంలో దేశపు సీమ ఎద్దులే కనిపిస్తున్నాయి కదా మనకు. మరి పత్తికొండ మార్కెట్ అటువంటిది. మరి ఏ పెద్దనా మీవేనా? ఏం చెప్పినారు పెద్ద రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి రూపాయలు చెప్పాను.
ఒకటి ఇరవై, one lakh twenty thousand friends. మరి అని కలిపినాయి.
కలిపినామన్నా.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలు పోయానా?
తుమ్మల. ఎన్ని జతలు వచ్చాయి మీకు సంబంధించి?
రెండు రోడ్లు వచ్చినా.
రెండు రోజులు వచ్చినాయి.
Nine one double zero five two six zero one two.
Nine one double zero five two six zero last one two right. ఏమో హోరాహోరీగా ఒకటే సీమ అయితే బేరం జరుగుతుంది. తెలుసుకుందాం ఎంత అడుగుతున్నారు ఫ్రెండ్స్. మరి fifty seven thousand five hundred, యాభై ఏడున్నర అంటే ఇది కనిపిస్తుంది మీకు ఎద్దైతే ఈ విధంగా. రైట్. వీటి ఏమో ఇంతకుముందు వివరాలు సేకరించాము కదా, ఒకటి ఆరు పళ్ళది, ఒకటి మలపల్ది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మొత్తానికి మొత్తం పెద్ద సైజ్ ఎద్దులే కనిపిస్తున్నాయి మనకి. ఏమాత్రం అంత రైతు సార్ కానీ మీడియం సైజ్ ఎద్దులే కనిపించట్లే కదా, చూస్తున్నారు. మరి ఎవరికైనా యజమాని ఇస్తే నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించి కాంటాక్ట్ చేయండి. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.